సెకండ్ ఫేజ్లో బీఈడీలో సీట్ రాని వాళ్ళకి మళ్ళీ ఫైనల్ ఫేజ్ ఉంటుందా, లేదా మళ్ళీ రిజిస్ట్రేషన్, ఒకవేళ ఫైనల్ ఫేజ్ పెట్టినా కూడా రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఉంటుందా, వెబ్ ఆప్షన్స్ మళ్ళీ పెట్టుకోవచ్చా, వెబ్ ఆప్షన్ ఎవరెవరు పెట్టుకోవచ్చు, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది మళ్ళీ ఒకవేళ నెక్స్ట్ ఫేజ్ పెట్టినా కూడా, అండ్ సీట్ రాని వాళ్ళ సిచ్యువేషన్ ఏంటిది అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. సో వీడియో ఎండ్ వరకు చూడండి. Hi, hello, welcome back to my channel. So second phase result అయితే మనకు రిలీజ్ చేయడం జరిగిందండి ed cet వాళ్ళకి. అండ్ చాలా మీకు సర్టిఫికేట్ సబ్మిట్ చేయడము సెప్టెంబర్ 18th వరకు అయితే మనకు లాస్ట్ డేట్ పెట్టారు. మేబీ దీనికి డేట్ ఇంకా ఎక్స్టెండ్ చేయకపోవచ్చు. సో చాలామందికి సీట్ అనేది రాలేదు సెకండ్ ఫేజ్లో. సో ఇప్పుడు సీట్ రాని వల్ల పరిస్థితి ఏంటిదని అంటే నాకు తెలిసి ఖచ్చితంగా మళ్ళీ మనకు ఇంకొక ఫేజ్ అయితే ఖచ్చితంగా వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు చాలా సీట్లు మిగిలిపోవడం జరిగింది. అండ్ చాలామందికి వాళ్ళకు వచ్చిన కాలేజీలలో కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు కదా, వాళ్ళకు ఇంకో బెటర్ కాలేజీ కోసం వాళ్ళు చూస్తారు. సో వాళ్ళ ర్యాంక్ కనుక బెటర్ అయితే, అంటే మంచి ర్యాంక్లో ఉన్నట్లయితే వాళ్ళకు ఇంకో మంచి కాలేజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎక్కడో ఒక దగ్గర అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనకు ఖచ్చితంగా ఇంకొక ఫేజ్ అయితే వాళ్ళు కండక్ట్ చేస్తారండి. మీరు సో ఇంకొక ఫేజ్ కండక్ట్ చేసినప్పుడు మీరు మనకి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకునే ఆప్షన్ ఇస్తారు. మీరు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు మీకు నచ్చిన కాలేజీలో. అంటే మీరు ఆల్రెడీ అడ్మిషన్ తీసుకున్న కాలేజీలో కాకుండా మీకు ఏ కాలేజీ కావాలనుకుంటున్నారో ఆ కాలేజీలో మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. అండ్ మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకునేటప్పుడు ఏం చేయాలనంటే మీరు ఎక్కడైతే వెళ్ళాలి అనుకుంటున్నారు, లేకపోతే అంటే మీకు ఎంత డిస్టెన్స్లో ఉంటే మీరు చేయాలి అనుకుంటున్నారు అనేది మీరు ఫస్ట్ ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. నేను ఈ కాలేజీకి వెళ్ళాలి అనేది, అంటే కొన్ని అంటే ఆల్మోస్ట్ మీకు ఎంత ఎక్కువ కాలేజీలు పెట్టుకుంటే మీకు అక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏంటంటే ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో నాకు ఇది ఒకటే కాలేజీలో రావాలి అని అంటే కష్టం కాదు. ఎందుకంటే కాంపిటీషను ఇప్పుడు బీఈడీ డీడీకి చాలా కాంపిటీషన్ ఉంది. కాబట్టి మీరు మీకు వీలైనంత వరకు మీ చుట్టుపక్కల ఉన్న కాలేజీలు అన్నిటికీ మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ ర్యాంక్ చాలా ఎక్కువ ఉన్న వాళ్ళకి సీట్ రాకపోయిందంటే మీరు మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అండ్ సెకండ్ ఫేజ్కి మనకు ఎంత ర్యాంక్ ఉంటే మనకు సీట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నదన్నది మనకు ఇక్కడికి ఆల్రెడీ ఒక అవగాహన అనేది వచ్చి ఉండాలి. కాబట్టి మీకు ఇంకా ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు రాదు అని అనుకున్నప్పుడు మీరు మేనేజ్మెంట్ కోటా ఉంటుంది కదా, దానికి వెళ్ళిపోండి. ఫీజు అంటే ఆల్మోస్ట్ కాలేజ్ ఫీజు వచ్చేసి మనకి ప్రైవేట్లో 25,000 to 35,000 మధ్యలో ఉంది. కాబట్టి మీరు ఒకసారి మీ దగ్గరలో ఉన్న కాలేజెస్కి వెళ్ళి మాట్లాడి మీరు అడ్మిషన్ తీసుకోండి. అండ్ నేను ఇంకొక ఫేజ్ ఎడ్సెట్కి ఇంకో ఫేజ్ వెబ్ ఆప్షన్కి ఫేజ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు నేను ఖచ్చితంగా వీడియో అప్డేట్ చేస్తాను. And thank you for watching.